బాబు, బాబు గారు.
ఇంకో టీ తీసుకురా.
అలాగే.
రాత్రి బాగా నిద్రపట్టిందా? టీ తీసుకో. నా మీద కోపంతో రాత్రి అంతా ఆకలితో ఉన్నావు.
నువ్వు ఆకలితోనే పడుకున్నావుగా.
కోపం తగ్గిందా?
నీ మీద కోపం రాలేదు.
మరి
బాధ వచ్చింది.
ఎందుకో?
నీడకి నిజానికి తేడా తెలుసుకోలేకపోయినందుకు.
ఇప్పుడు తెలుసుకున్నావుగా?
తెలుసుకున్నానని అనుకుంటున్నాను. టీ తీసుకో.
టీ తీసుకో.
ఈ శాలువా ఇంటికి వెళ్ళాక పంపిస్తాను.
ఏమిటమ్మా రాధ, ఇంత ఆలస్యమైపోయింది? నువ్వు రాకపోయేసరికి ఆందోళనతో తలడిల్లిపోయాను.
ఏం చేయనన్నయ్య, మధ్యలో లాంచి చెడిపోయింది.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు. ఓ ప్రెసిడెంట్ బోషే కూడా ఇక్కడే ఉన్నాడా? నీ లాంచి మీద పనిచేయటానికి నీలాంటి దౌర్భాగ్యుల్నే పెట్టుకున్నావు. తప్పదాగి వచ్చే పోయే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేయమని తర్పీదిచ్చినట్టున్నావు. చూడు నాయాళ్ళు, రాత్రి దాగిన నిషా ఇంకా దిగలా. ఇక వాళ్ళ పని మీరే చూసుకోవాలి బాబు.
సరేగాని మధు, నువ్వు వచ్చేసావేమిటి?
గట్టు పని పూర్తయింది, వచ్చేసాను. ఇన్స్పెక్టర్ బాబు, ఏది ఏమైనా ఉన్న ఊరుని నాన్న వాళ్ళని విడిచి ఉండాలంటే మనస్సు నిలవదు బాబు.
ఇన్స్పెక్టర్ గారు, వీడు మళ్ళీ ఊళ్ళోకి చేరాడు. మీరు కంట కనిపెట్టి ఉండాల్సిందే.
ఇన్స్పెక్టర్ గారు, ఒక కంట కనిపెట్టవలసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు.
వస్తాను బాబు.
బంక బంక, ఎక్కడికే గోల ఎగిరిపోతున్నావు?
ఒక చిలకమ్మ రమ్మని కవరెట్టింది.
పరుగులు వేసే వయసుకి పగ్గాలు వేయాలే పిల్ల.
తెరిక్కి ఉడికిపోయిన వయసుని కాస్త నోరు మూసుకోమని చెప్పు.
మధుబాబు, లోపలికి రావచ్చా?
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు?
చూసిపోదామని.
ఏమే సుఖంగా ఉన్నామనా?
చమత్కారానికి మీ వంశానికి పెట్టింది పేరనుకోండి. అది సరే, రాత్రి సుఖంగా గడిచిందా?
అంటే
రాత్రి లాంచీలో ఒంటరిగా ఉన్న రాధమ్మకు తోడు నువ్వేగా.
ఏమిటి నువ్వు అనేది?
మరేమీ లేదు, లాంచీ దిగొస్తున్న రాధమ్మను చూస్తుంటే తొలిరీ గడిచి శోభనం గదిలోంచి బయటకు వస్తున్న పెళ్లి కూతురులా కాస్త నలిగినట్టు కనిపించింది. ఆయన తప్పే ఉందిలే, రాయి రాయి కలిస్తే దుప్పొస్తుంది, చెయ్యి చెయ్యి కలిస్తే చప్పుడవుతుంది, వయసు వయసు కలిస్తే.
నా యాల పచ్చగా మనిషి ఉంటే చూడలేవు, నిశ్చలంగా బ్రతుకులుంటే భరించలేవు. మళ్ళీ ఇంకోసారి పేలేమంటే ఇక్కడే తవ్వి పోతేస్తాను. పోవేటి.
పోతాను పోతాను, ఒక్క మాట చెప్పి పోతాను.
ఏమిటి
మంగనను ఉంచుకున్నావని రాధకు తెలిస్తే రాధ మళ్ళీ జన్మలో నీ మొహం చూడదు.
ఏమిటా కూర్చో?
నేను గీయటం కాదు, ఊరంతా హోరెత్తిపోతోంది.
ఏమని?
మంగ నీ ఉంపుడు కత్తని, రాధ నీ వలపు తోడని, ఒకరు నీ సానని, ఒకరు నీ రాణిని.
ఏమిటో ఏం కూర్చావు? నీ అదృష్టం బాగుండి ఇది మా ఇల్లు కాబట్టి బ్రతికిపోయావు. ఇంకెక్కడనైతే నిన్ను నరికి ముక్కలు చేసి ఉండేవాడిని.
ఇల్లైతేనే కానీ
ఇలాంటి కుక్కలు కొట్టాల్సింది బజార్లో కానీ ఇళ్లలో కదరా. నోరు మూసుకుని పోబెట్టి.
నా నోరు మూసుకుంటాను, కానీ లోకం నోరు ముయ్యలేనంత పెద్దది. అది అరవటం మొదలు పెడితే ఆగదు. త్వరలోనే రాధ నీ ముఖాన్ని తలిపేస్తుంది, ఊరు ఉమ్మేస్తుంది. అది గుర్తుంచు.
మంగా, ఈ క్యారియర్ తీసుకెళ్ళి మీ మధుబాబు గారికి ఇవ్వు.
ఊరికే తీసుకెళ్ళటం కాదు అమ్మాయి గారు. బాబు గారు, దీంట్లో అన్నం ఒకటే కాదు, మీ ప్రాణాలు కూడా ఉన్నాయని చెప్తా.
కబుర్లు చాలు గాని చూడు, వారు ఆకలిగా లేదని సరిగా భోంచేయరేమో, దగ్గరుండి జాగ్రత్తగా వడ్డించు.
అమ్మాయి గారు, మనసైనోళ్ళు ముందు కుక్కుని వడ్డిస్తే మరింత రుచిగా ఉంటాయంట వంటలు. అందుకని తమరే వచ్చి వలపేసి కలిపి ముద్దుల్ని ముద్దలుగా చేసి స్వయంగా ఎట్టచ్చుగా.
ఆ రోజు వచ్చినప్పుడు నీ సలహా ప్రకారమే చేస్తాను, కానీ వర్షం వచ్చేలాగుంది, త్వరగా వెళ్ళు.